ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా బాలకాండంలో ఉన్నాము. ఈరోజు చాలా అద్భుతమైన ఘట్టము. కన్న తల్లి అయినా సరే కానీ మన కైకేయిని భరతుడు ఏ విధంగా కోప్పడతాడో చూద్దాము. చాలా దివ్యమైనది, శక్తివంతమైనది. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. సోదరులైన రామలక్ష్మణులను సీతాదేవి వనముల పాలైన తీరు, తండ్రి అయిన దశరథుడు మృతుడైన వృత్తాంతమును విని భరతుడు మిగులు దుఃఖంతో కుమిలిపోయెను. అప్పుడు అతడు తల్లి కైకేయితో ఇట్లు పలికెను: నేను తండ్రిని కోల్పోయి తండ్రితో సమానుడైన అన్నయగు శ్రీరామునకు దూరమయి ఇప్పుడు శోకమున మునిగియుంటిని. అట్టి దురదృష్టవంతుడైన నాకు ఇంకా ఈ రాజ్యంతో పని ఏమి? మహారాజును పొట్టన పెట్టుకొంటివి, శ్రీరాముణ్ణి అడవుల పాలు చేసితివి. పుండు మీద కారము చల్లినట్లు నన్ను ఎడతెగని దుఃఖములకు గురి చేసితివి. నీవు ఈ ఇక్ష్వాకు వంశమును నశింపజేయుటకు కాలరాత్రివై దాపురించితివి. నీవు ఇంతటి దుర్మార్గురాలవని తెలియక నిన్ను కట్టుకొని మా తండ్రి మండుచున్న కొరవిని కౌగిలించుకొన్నాడు. ఓ పాపాత్మురాలా, మా మహారాజును మృత్యువు కవిట చేర్చిన పుణ్యము నీదే. ఓ కుల కలంకిత, ఈ వంశము వారి సుఖములను శాశ్వతముగా నేలపాలు చేసితివి. సత్యసంధుడు మహాయశస్వి అయిన నా తండ్రి దశరథ మహారాజు నిన్ను కట్టుకొన్న నేరమునకు నేడు తీవ్రమైన దుఃఖమున కృంగిపోయి ప్రాణములను కోల్పోయినాడు. ధర్మ పరిరక్షణమే పరమావధి గల నా తండ్రి దశరథ మహారాజును ఎందులకు హతమార్చితివి? నీవు నా అన్నయగు శ్రీరాముణ్ణి ఇంటి నుండి ఎందులకు విడలగొట్టితివి? అతనిని అడవుల పాలు చేయుటకు ఏతువేమి? నీవు వ్యర్థముగా ఈ పాడు పని చేసితివి. పుత్రశోకమునకు గురి అయి కుమిలిపోవుచున్న కౌసల్యమాత తల్లి సుమిత్రాదేవి, నా తల్లివైన నీ యొక్క పంచన చేరి ఇంకా బ్రతికియుండుట దుష్కరము. మా అన్న శ్రీరాముడు ధర్మాత్ముడు, పెద్దలకు సేవలు ఉనర్చుటలో నిగ్గుదేలినవాడు. అతడు తన తల్లియగు కౌసల్యాదేవిని సేవించినట్లే నీ విషయమున కూడా చక్కని గౌరవ ఆదరములతో ప్రవర్తించుచుండేటివాడు కదా. అట్లే దూరదృష్టిగల మా పెత్తల్లి కౌసల్యామాత ధర్మబుద్ధితో నిన్ను తన సోదరిని వలె చూచుకునేడిచుండేది కదా. ఓ పాపాత్మురాలా, అట్టి ఉత్తమురాలైన కౌసల్యాదేవి యొక్క తనయుడు మహాత్ముడైన శ్రీరాముణ్ణి నార చీరలను ధరింపజేసి వనవాసమునకు పంపితివి. ఇప్పుడైనను నీకు ఏమాత్రము విచారము కలుగుటలేదా?
శ్రీరాముడు అందరిలోనూ నీలో కూడా మంచినే చూచేడివాడు, మహాశూరుడు, ధర్మాత్ముడు, సజ్జనులలో వాసిగన్నవాడు. అట్టి సత్పురుషుణ్ణి నారచీరలతో వనములకు పంపి ఏమి బావుకొనదలిచితివి? శ్రీరాముని ఎడ నేను ఎట్టి భక్తి విశ్వాసములను కలిగియున్నవాడనో ఆశాపాతకురాలవైన నీవు ఎరుగవు. అందువలననే రాజ్య లోభముచే నీవు ఈ గొప్ప అనర్థమును తెచ్చిపెట్టితివని నేను తలంతును. పురుషశ్రేష్ఠులైన రామ లక్ష్మణులే నాకు నిజముగా శక్తి ప్రదాతలు. అట్టి మహాత్ముల అండదండలు లేకుండా, అంటే వారు ప్రత్యక్షముగా ఇచ్చట లేకుండా రాజ్యమును రక్షింపగల శక్తి నాకు ఎక్కడిది? అంతేకాదు, ధర్మాత్ముడు మహాబలశాలి అయిన మా తండ్రి దశరథ మహారాజునకు శక్తిశాలి అయిన శ్రీరాముడే సర్వదా పరమాశ్రయుడు. ఆ మహారాజు తన ఇహపర లోకములకు ఆ శ్రీరాముణ్ణే ఆశ్రయించేడివాడు. మేరు పర్వతము తన రక్షణ కొరకు తన చుట్టూ వ్యాపించి ఉన్న మేరు వనములపైనే ఆ మహారాజు తన రక్షణకై రాముని మీదనే ఆధారపడుచుండేటివాడు. బలిష్టమైన వృషభము మోయగల కాడి బరువును ఒక లేగదూడ మోయలేనట్లు మహాకార్య దురంధరుడైన దశరథ మహారాజు వహించిన ఈ రాజ్యభారమును నేను నిర్వహింపజాలను. బాలుడనైన నాకు అది ఎట్లు సాధ్యమగును? నాకు ఆ శక్తి ఎక్కడిది? పలు విధములైన ఉపాయముల వలన గాని బుద్ధి బలము చేగాని ఈ రాజ్యమును పాలింపగల శక్తి నాకు లేదు. ఒకవేళ లభించినను కేవలము పుత్ర వ్యామోహముచే రాజ్యాధికారమునకై ఆరాటపడిన నీ కోర్కెను తీర్చుటకు నేను ససేమిర అంగీకరించను. శ్రీరామునకు నీ అందు మాతృభక్తి లేకున్నచో పాపాత్మురాలవైన నిన్ను త్యజించుటకు నేను ఏమాత్రమున వెనుకడుగు వేయేసేవాడిని కాదు. నీవు పాపాత్మురాలవైనను శ్రీరామునకు నీపై మాతృభావం ఉన్నందున నేను నిన్ను త్యజింపలేకున్నాను. సన్మార్గమున విడనాడిన ఓ పాపాత్మురాలా, జ్యేష్ఠుణ్ణి కాదని కనిష్ఠునికి చిన్నవానికి రాజ్యాధికారమును అప్పగింపవలని అనే బుద్ధి దుర్బుద్ధి నీకు ఎట్లు కలిగినది? మన పూర్వులు దానిని సర్వదా గర్హించిరి. ఈ ఇక్ష్వాకు వంశమున మన పూర్వులందరూ జ్యేష్ఠునికే రాజ్యాధికారమును అప్పగించుతూ వచ్చిరి. అదియే మన వంశ సంప్రదాయము. తక్కిన సోదరులు ఎల్లరూ ఆ పెద్దవానికి విధేయులై ఆయనను అనుసరించుచుండేటివారు.
ఓ క్రూరాత్మురాలా, పరంపరగా వచ్చుచున్న రాజధర్మములను నీవు ఎరుగవని నేను తలంతును. ఒకవేళ ఆ రాజధర్మము కొంత తెలిసినను నీకు దాని ఎడల ఆదరభావము లేదని నేను అనుకొందును. జ్యేష్ఠుడు రాజ్యాభిషిక్తుడు అవుటయే అవిచ్ఛిన్నముగా వచ్చుచున్న రాజధర్మము. ఇది రాజులందరికీ సమానముగా వర్తించును. ఇక్ష్వాకు ప్రభువులు దీనిని విశేషముగా విధిగా పాటింతురు. ధర్మరక్షణకై దీక్ష వహించిన వారు, వంశ చరిత్రలచే వాసికెక్కిన వారు అయిన ఇక్ష్వాకు ప్రభువుల సచ్చరిత్ర గౌరవము ఈ సందర్భమున నీ వలన దెబ్బతిన్నది, భ్రష్టమైనది. నీవు జన్మించిన కేకేయ వంశమునకు చెందిన పూర్వరాజులు కూడా సచ్చరిత్ర గలవారే. కానీ నింద్యమైన ఈ బుద్ధి మోహము నీకు ఎట్లు దాపురించినది? ఓ పాపబుద్ధి గలదానా, నేను మాత్రము నీ కోరికను నెరవేర్చను, రాజ్యాధికారమును చేపట్టను. నీవు పూనుకొన్న ఈ కార్యము నా జీవితమునకే ముప్పును కూర్చును. నీకు అప్రియమే అయినను నేను చేయబోవుచున్న కార్యమును గూర్చి వినుము. నేను ఇప్పుడే వెళ్ళి పుణ్యపురుషుడు, ఆత్మీయులందరికీ ప్రియమైన వాడు అయిన సోదరుడగు శ్రీరాముణ్ణి వనముల నుండి తీసుకొని వచ్చేదను. శ్రీరాముణ్ణి తీసుకొని వచ్చిన పిమ్మట మహా తేజస్వి అయిన ఆ మహాత్మునకు నేను దాసుడను అగుదును. ఇది త్రికరణ శుద్ధిగా తీసుకున్న నా నిర్ణయము. మహాత్ముడైన భరతుడు తన మాటల ఈటెలతో ఆమెకు, కైకేయికి వ్యతకూర్చుచూ ఇట్లు పలికెను. పిమ్మట శోకాతురుడై అతడు పర్వత గుహములోని సింహము వలె గర్జించెను. భరతుడు కైకేయిని దూషించుట. భరతుడు ఆ విధముగా తన తల్లిని నిందించిన పిమ్మట మిక్కిలి క్రుద్ధుడై మరలా ఆమెతో ఇట్లు పలికెను. క్రూరురాలా, దుర్మార్గురాలా, ఓ కైకేయి, నీవు ధర్మభ్రష్టురాలవు కనుక ఈ రాజ్యం నుండి వెడలిపొమ్ము. మృత్యువు పాలైన రాజు కొరకు నీవు ఏడవవద్దు. నేను మరణించినట్లు భావించి నీ జీవితాంతము ఏడువుము. దశరథ మహారాజు పరమధర్మాత్ముడు. శ్రీరామచంద్రుడైతే సాక్షాత్తుగా ధర్మస్వరూపుడే. అట్టి సత్పురుషులు నీకు చేసిన అపకారమేమి? వారు నీ దొడ్డ గుణములను కూర్చిగాని నీ సత్చరిత్రమును గురించి గాని నిందించిరా? శ్రీరామునేమో అడవుల పాలు చేసితివి, మా తండ్రి గారినేమో సరాసరి పరలోకములకే పంపితివి. ఓ కైకేయి, ఈ వంశ వినాశమునకే కారకురాలవై నీవు భ్రూణ హత్యాతుల్యమైన మహాపాపమును నీ తలపైకి ఎత్తుకుంటివి. ఇంకా నీకు నరకమే గతి. తండ్రిగారికి ప్రాప్తించిన స్వర్గమైతే నీకు దక్కదు. నీవు సకల ప్రాణులకు ప్రేమపాత్రుడైన శ్రీరాముణ్ణి వనవాసమునకు పంపుట, నా తండ్రిని పరలోకమునకు చేర్చుటను ఘోర కార్యములను చేయుట ద్వారా మహాపాపమునకు ఒడిగట్టితివి. ఈ ఘోర పాప ఫలము నిన్నేగాక నీ కొడుకునైనందుకు నన్ను వెంటాడునేమోనని భయమవుచున్నది. నీ కారణముగా నా తండ్రి మృత్యుముఖమును చేరినాడు. నీ వలననే శ్రీరాముడు అడవుల దారి పట్టినాడు. నీ నిమిత్తముగానే ఈ లోకమున నేను అపకీర్తి పాలైతిని. నీవు నాకు తల్లి రూపమున ఉన్న శత్రువు, క్రూరురాలవు, రాజ్యలోభముతో మంచి చెడ్డలను మరచిన దానవు, దుర్వృత్తురాలవు. అంతేకాదు పతి హత్యకు పాల్పడిన దానవు. అందువలన ఇక నేను నీతో మాట్లాడను. వంశమునకే మచ్చ తెచ్చిన నీ కారణముగా కౌసల్య, సుమిత్రాదేవి మొదలగు తల్లులందరూ మహాదుఃఖమున కుమిలిపోవుచుండిరి. అశ్వపతి కేకేయ మహారాజు గొప్ప ధర్మప్రభువు, మిగులు బుద్ధిమంతుడు. నీవు ఆయన వంశమున చెడబుట్టితివి. పుట్టిన వంశమునకే ముప్పు కలంకము తెచ్చిన రాక్షసివి నీవు. కనుక ఆయన కూతుర్ను అని చెప్పుకొను అర్హతే నీవు కోల్పోతివి. పరమధార్మికుడు, సర్వదా సత్యనిరతుడైన శ్రీరాముణ్ణి నీవు అడవులలో పడవేసితివి. ఆ విధముగా నా తండ్రిని పుత్ర దుఃఖమున ముంచి ఆయన ప్రాణములనే బలితీసుకుంటివి. నీవు చేసిన ఈ పాడు పనుల వలన నేను తండ్రి లేని వాడనైతిని, సోదరులకు దూరమైతిని, లోక నిందకు గురి అయితిని, అందరికీ అప్రియుడనైతిని. ఓ పాపాత్మురాలా, నిత్యము ధర్మపరాయణమై అయిన కౌసల్యాదేవికి పుత్రుని నుండి ఎడబాటు గూర్చితివి. పతి వియోగమును కలిగించి ఆమెకు వైదవ్యమును తెచ్చిపెట్టితివి. ఇట్టి దుర్మార్గురాలవైన నీకు ఇంకా ఏ లోకము ప్రాప్తించును? నీవు నరకమునకు అర్హురాలవు. ఓ మూర్ఖురాలా, కౌసల్యాతనుడైన శ్రీరాముడు నాకు అన్న, జ్యేష్ఠుడు, తండ్రి వంటి వాడు, జితేంద్రియుడు, బంధువులకు పెన్నిది. అట్టి మహానుభావుని గురించి నీవు ఎరుగవా? ఈ విధంగా ఇంకా మన భరతుడు ఎంతో దుఃఖముతో తల్లి అయిన మన కైకేయి మాతను ఇంకా తిడతాడు. తర్వాత కౌసల్యాదేవి సమక్షమున భరతుడు పరితపిస్తాడు. అదేవిధంగా శ్రీరామునకు వనములకు పంపుటలో తాను నిర్దోషినని అతడు ఒట్టు పెట్టుకొని తెలుపుతాడు. చాలా చాలా విషాదకరమైన చాలా అద్భుతమైన ఘట్టము. చదువుతూ ఉంటే నిజంగా మనము రామాయణాన్ని, భరతుణ్ణి, రాముని ప్రేమిస్తే మనకు కన్నీరు వస్తుంది. అంత శక్తివంతమైనది ఈ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.